మీరు గుంటూరే సార్?
గుంటూరు అండి.
ఇక్కడ శంకర్ విలాస్ బ్రిడ్జి ఇట్లా కూలగొట్టేస్తున్నారు కదా, మరి దీనివల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉందండి ఇక్కడ?
అవునవును. లేదు లేదండి. ఇంకా గుంటూరు డెవలప్ అవ్వటానికి బాగా ఇది ఉంది. డెవలప్ అవుతుంది.
ఎంపీ గారు ఏంటంటే 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తామంటున్నారు.
అవునవును.
అంటే ఇక్కడ ఈ షాపులు వాళ్ళు ఏంటంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాం మేము అని చెప్తున్నారు.
ఇబ్బంది పడే మాట వాస్తవమే కానీ రేపు ఫ్యూచర్లో అనేది డెవలప్మెంట్ అనేది ఇంకా బాగా మెరుగుపడింది కాబట్టి ఈ బ్రిడ్జి వల్ల ఈ వ్యాపారస్తులకైనా సరే, ప్రజలకైనా సరే, గుంటూరు నగరానికైనా సరే, ఏదైనా సరే మంచి డెవలప్మెంట్ అనేది కనపడిద్ది.
పెమ్మసాని గారు వచ్చాక డెవలప్ చేస్తున్నారు గుంటూరుని బాగా.
పెమ్మసాని మా ఎంపీ గారు వచ్చిన తర్వాత, మినిస్టర్ గారు వచ్చిన తర్వాత ఇవన్నీ కొద్దిగా కదిలి పనులు కూడా స్పీడ్గా తొందరగా జరుగుతున్నాయి.
అంటే కొంతమంది ఏంటంటే ఇంకా అక్కడ మన లాడ్జీ సెంటర్ ఉంది కదా, అంబేద్కర్ సెంటర్, అక్కడ దాకా కూడా పొడిగిస్తే బాగుంటుంది అంటే ఇంకా ఇబ్బంది పెడతాం ఎందుకని, ఇబ్బంది అవుద్ది కదా, బిజినెస్ చాలా దెబ్బతినుద్ది.
అవును. లేదు లేదండి, అంత దూరం అంటే ఇబ్బంది అయిద్ది. అవునవును. అంత దూరం ఇప్పుడు నిన్న న్యూస్లో కూడా చెప్పారు 1.20 మీటర్స్ అని చెప్పని.
అవునండి.
దాన్ని బట్టి అది సరిపోతుంది. అది ఏదైనా కానీ ఎంపీ గారు వచ్చిన తర్వాత మాత్రం డెవలప్మెంట్ బాగా జరుగుతుంది.
డెవలప్ చేశారు. గత 5 సంవత్సరాలకి ఇప్పటికి గుంటూరు సిటీ ఎలా డెవలప్ అయింది సార్, మీకు ఐడియా ఉందా?
అంటే గత ఇప్పుడు నాకు 40 సంవత్సరాలు సార్ మాకు. గుంటూరు సిటీ అనేది ఇంతవరకు ఏదైనా బిల్డింగులు స్వతహాగా వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే వ్యాపారం బిల్డింగులు డెవలప్ అయినాయిలే కానీ ఈ రోడ్లు కానీ లేకపోతే ఈ బ్రిడ్జీలు కానీ అనేది ఇంతవరకు కాలేదు. ఈ ప్రభుత్వంలో ఈ మినిస్టర్ గారు మన ఎంపీ పెమ్మసాని వచ్చిన తర్వాత ఇవన్నీ కదలికి వచ్చి తొందరగా స్పీడ్గా జరగడం అనేది చాలా గొప్ప విషయం సార్. ఇది
డివిజన్లో కూడా కొంచెం రోడ్లు వేస్తున్నారంటున్నారు, నిజమేనండి?
కంపల్సరీ డివిజన్ అనేది గత ప్రభుత్వంలో కూడా రోడ్లు వేశారు.
ఇప్పుడు కొంచెం వేగం పెంచారంటున్నారు.
ఇప్పుడు కూడా అంటే అందరూ డివిజన్ అనేది కంపల్సరీ ఎవరున్నా కానీ వేగం జరుగుతూనే ఉండిద్ది.
ఇటు మళ్ళీ మీకు ఎమ్మెల్యే గారు మాధవ్ గారు ఎలా చేస్తున్నారండి పని?
మాధవ్ గారు కూడా ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఎవరైనా సరే పనులు బాగానే
పర్లేదండి. పనుల్లో వేగం పెంచారు ఎట్లయినా గతం కంటే.
పెంచారు పెంచారు
ఈ గుంటూరు సిటీలో సమీప గ్రామాలు మొత్తం కలిపేసి ఒక మెట్రోపాలిటన్ సిటీగా చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది.
సార్.
అలా గ్రామాలకు కలిపితే మంచిదా కాదంటారా గుంటూరు సిటీ?
అసలు నెంబర్ 1 సార్ అది, నెంబర్ 1.
అంటే మెగా సిటీగా బాగా కార్పొరేషన్ పరిధి పెంచేస్తే ఇక్కడ బాగా ఆదాయం కూడా సమకూరుద్దని చెప్తున్నారు.
అవునవును, అదే నెంబర్ 1 సార్.
దాని మీద మీ అభిప్రాయం అండి?
అసలుకి చిన్న చితక ఏమైనా రైతు వారికి ఉన్నా కానీ వ్యాపారస్తులు బాగా డెవలప్ అవుతారు, డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా సరే కొద్దిగా చిన్న బాగుపడే ఇది ఉంది.
చేయడం మంచిదే అంటారు.
మనీ పరంగా కొద్దిగా డెవలప్ అవుతారు. అది ఏదైనా సరే కార్పొరేషన్కి సంబంధించి కానీ టౌన్కి సంబంధించిన కానీ డెవలప్ చేయడం అనేది చాలా కరెక్ట్, ముఖ్యమైనది సార్.
ఏదైనా అంటే
ఇప్పుడు దీని వ్యాపారస్తులు ఏమంటారంటే రోడ్ల పక్కన షాపులు ఉన్నోళ్ళు మా షాపులు పోతున్నాయి, మా వ్యాపారాలు పోతున్నాయి అని అంటున్నారు. ఫ్యూచర్ అనేది చూసుకుంటే ఈ రోడ్ల పక్కన ఉన్న షాపులు 100-200 షాపులు ఉన్నా కానీ ఫ్యూచర్ అనేది చూసుకుంటే ఇంకా మనకి జనాభా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మనకి ఇది డెవలప్ అయిందనుకోండి అది అనేది లేకుండా పోతుంది.
అవునండి.
అప్పుడు తర్వాత ఉన్నోళ్ళు కూడా ఇంకా బాగా డెవలప్ అవుతారు.
కొంచెం ఇబ్బంది పడ్డా సరే భవిష్యత్తులో అవకాశం ఉంది.
భవిష్యత్తులో ఇంకా బాగుండిద్ది.
అంటే గ్రామాలు కలపడం మంచిదే అంటారా?
నంబర్ 1 సార్ అసలు.
కార్పొరేషన్ పరిధి పెంచేస్తే మనకు ఆదాయం కూడా పెరుగుద్ది అంటున్నారు ఎంపీ గారు.
అవునవును సార్, అవును సార్, అవునవును.
సీఎం గారు పరిశీలన ఉంది. త్వరలో ఈ ఫ్లైఓవర్లు అన్నీ అయిపోయిన తర్వాత ఆ గ్రామాలు కూడా దీంట్లో కలుపుతామని చెప్తున్నారు.
అవునవును సార్, అది నెంబర్ 1 సార్.
అలా చేయడం మంచిదే అంటారు.
అసలు ఏదైనా కానీ చిన్న చితక చిన్నకారు రైతులు కానీ ఎవరైనా సరే కొద్దిగా ఉపయోగపడే ఆలోచన ఉండిద్ది, బాగుపడే ఇది ఉండిద్ది.
మేయర్ గారు కొత్తగా వచ్చారు కదా సార్, మేయర్ గారు పనితీరు ఎలా ఉందండి?
నెంబర్ 1 ఉంది.
బాగా చేస్తున్నారా?
నెంబర్ 1 ఉంది.
ఇది వారి డివిజన్లో తిరుగుతున్నామని చెప్తున్నారు.
అవునవును, తిరుగుతున్నారు, డివిజన్ డివిజన్ తిరుగుతున్నారు, డెవలప్మెంట్ చూస్తున్నారు.
డెవలప్మెంట్ గురించి బాగా స్పీడ్కి వెళ్తున్నారు.
అవును సార్, అవునవును సార్.
ఏదైనా సరే కొద్దిగా మంచి రోజులు వచ్చినాయి అనుకోవాలా.
బాగా అసలు ఈ గత నాకు నా వయసు 40 సంవత్సరాలు సార్. ఈ 40 సంవత్సరాల్లో guntur sankarvilasbridge కదిలిచ్చింది ఈ ప్రభుత్వంలో. అది పెమ్మసాని గారు మినిస్టర్గా వచ్చిన తర్వాతే ఇది అయింది.
అవునండి.
అంటే గత ప్రభుత్వంలో అంతా శాంక్షన్ అయిందన్నారులే కానీ ఎవరు దీన్ని పట్టించుకోలేదు. ఈ వచ్చి రాగానే ఇంత స్పీడ్ చేసింది పెమ్మసాని గారు.
దాదాపు సేతుబంధన్ అనే పథకం కింద 100 కోట్ల రూపాయలు కేటాయించారు.
అవును, 98 కోట్లు.
98 కోట్ల రూపాయలు కేటాయించారు సుమారుగా.
అవునవును. అవును.
దాన్ని బట్టి ఏంటంటే ఇక్కడ బాటసార్లకు కానీ, ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకి కానీ, లేకపోతే పల్నాడు నుంచి వచ్చే వాళ్ళకి కానీ
ఇప్పుడు దీనికి ఇప్పుడు ఉన్న ప్రజానికం ఇప్పుడు బాధపడేదానికంటే కూడా రేపు ఫ్యూచర్లో ఎట్టుండిద్ది అనేది చూసుకుంటే ఇప్పుడున్న దానికి కూడా దాదాపు సగానికి సగం డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
భవిష్యత్తు బాగుంటుంది అంటారు.
భవిష్యత్తు బాగుండిద్ది.
ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డా సరే వచ్చే 2 సంవత్సరాల తర్వాత గుంటూరు సిటీ రూపురేఖలు మారిపోతాయని చెప్తున్నారు.
అవునవును అవునవును. ఈ guntur sankarvilas కాడ నుంచి అటువైపు ఏసీ కాలేజీ దాకా వెళ్ళాలంటే ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది సార్.
అవునండి.
ఇవి అనేది కొద్దిగా స్పీడ్ చేస్తే అసలు ఆ ట్రాఫిక్ అనేది ఇబ్బంది లేకుండా పోతుంది.
ఎంపీ గారు ఏంటంటే 2 సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్తున్నారు.
అవునవును.
కరెక్ట్గా పూర్తి అయిపోతే కొద్దిగా ఇబ్బంది పడ్డా సరే.
ఎంపీ గారు అనేది పెమ్మసాని గారు బాగా స్పీడ్గా ఉన్నారు సార్. ఆయన వర్క్ కానీ ఆయన ఇది కానీ ఇప్పుడు మాటలు చెప్పేదానికంటే కూడా చేతల్లో చూపిస్తున్నాడు ఎంపీ గారు.
అవునండి, అభివృద్ధి కనపడుద్ది మనకి. అవునండి. పనులు చేస్తున్నారు ఆయన.
అవునవును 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 అవును.
అదే అంటున్నారండి చాలామంది పబ్లిక్ కూడా డెవలప్ చేస్తున్నారు బాగా అని చెప్తున్నారు.
అదే సార్, ఇప్పుడు నాకు 45 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఇది కదిలిచ్చింది లేదు.
అవును.
ఇప్పుడు ఆయన రాగానే అసలుకి స్టార్టింగ్ బాగా స్పీడ్ చేస్తున్నారు.
గతంలో ఎంపీ గారు గల్లా జయదేవ్ గారు ఉన్నప్పుడు కొంచెం కదిలిందండి, కొంత ఆగింది అప్పుడు, కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది.
అవును, ఆగిపోయింది.
అప్పుడే చేయాలి ఇది ఏదైనా సరే.
అదే అదే ఈ సార్ ఇప్పుడు ఎంపీ గారు మన పెమ్మసాని గారు వచ్చిన తర్వాత అయినా ఈ బ్రిడ్జి ప్రపోజల్ పెట్టి స్పీడ్ చేద్దామన్నా కానీ కొంతమంది డెవలప్మెంట్ అనేది చూడకుండా మా వ్యాపారాలు పోతున్నాయని చెప్పిన ఆలోచనతోటి కొద్దిగా ఈ ఆపే విధానం చూశారులే కానీ ఆ రకంగా కాకుండా సార్ ఏంటంటే కొద్దిగా స్పీడ్ చేసి ముందర ఇది చేయాల్సిందని చెప్పి ఆలోచనతోటి బాగా స్పీడ్గా ఉన్నారు.
అవునండి. భవిష్యత్తులో గుంటూరు అభివృద్ధి తీసుకు ముందుకు వరకేస్తుంది.
అసలు నెంబర్ 1 ఉండేది సార్, నెంబర్ 1 ఉండేది. ఇంకా దీని తోడు గుంటూరు అనేది మెట్రో రైలు, మెట్రో సిటీ ఇదైందంటే అసలు దానికి తిరిగి ఉండదు సార్ దేనికైనా.
అవునండి.
ఎందుకంటే ఇవన్నీ డెవలప్ అవటం వల్ల మారుమూలున్న సైట్లు కానీ, ప్రాంతాలు కానీ, పొలాలు కానీ ఏదన్నా కానీ కొద్దిగా రేట్లు పెరిగే అవకాశం ఉండిద్ది.
అవునండి.
జనాలు చిన్న కారు బాగా బాగా.
ఏదైనా అభివృద్ధి కనపడుద్ది ముందు. టోటల్గా ఇలా చేయడం వల్ల ఏంటంటే పబ్లిక్లో అభివృద్ధి పెరుగుద్ది.
అవును
తాత్కాలికంగా నష్టపోయినా సరే భవిష్యత్తు ఉంది.
అవునవును, భవిష్యత్తు బ్రహ్మాండంగా ఇదైంది సార్.
పెద్ద సిటీగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది గుంటూరు సిటీ.
అసలు మనకి ఒకటే సార్, దానికి బ్రహ్మాండంగా అవటానికి, బ్రహ్మాండంగా ముందరకు పోవటానికి ఒకే కారణం మెయిన్ ఏంటంటే ఈ శంకర్లాస్ బ్రిడ్జి అనేది స్టార్ట్ చేసి ఓం ప్రథం మొదలు పెట్టడమే మనకి డెవలప్ అయినట్లు లెక్క.
ఆ! ఆ! అవును. అవునండి. అవునండి.
అది అది
ఎందుకంటే గుంటూరు 1 టౌన్‌కి, 2 టౌన్‌కి సెంటర్‌లో ఉంది ఇది.
సెంటర్లో ఏ ప్రభుత్వం అయినా సరే, గత ప్రభుత్వాలు కానీ, టీడీపీ కానీ, కాంగ్రెస్ కానీ, గత ప్రభుత్వాలు కానీ ఏ అయినా సరే దీన్ని డెవలప్ చేద్దామని ఆలోచన ఉందిలే కానీ ఎవరు ముందరకు వచ్చి చేసింది లేదు,
సెంటర్‌లో ఉంది. పక్కనే రైల్వే స్టేషన్ ఉంది. ఆ! ఆ! చాలామంది కంప్లెయింట్ ఇచ్చినా సరే దీన్ని పట్టించుకోలేదు సార్.
పట్టించుకోవాలా.
చాలామంది అదే అంటున్నారు.
మేము కూడా స్టార్టింగ్లో ఇప్పుడు ఎంపీ గారు పెమ్మసాని గారు వచ్చి బ్రిడ్జి ప్రపోజల్ పెట్టారనగానే కొంతమంది అబ్జెక్షన్ పెట్టారని చెప్పని తెలిసింది.
ఆ! అవునండి.
తెలిస్తే మేము ఏమనుకున్నామంటే గత ప్రభుత్వాల్లో కూడా వీళ్ళు కూడా ఇంతే ఆగిపోద్దేమో, ఇది కూడా ఇంకా డెవలప్ అయిద్దో లేదో అన్న ఆలోచనతోటి మేము ఉన్నాం ఫస్ట్లో.
ఆ! ఫస్ట్‌లో అవునండి. ఆ!
ఇప్పుడు సార్ ఇప్పుడు ఎంపీ పెమ్మసాని గారు అసలు అవన్నీ కూడా పట్టించుకోకుండా అతని పని అతను చేసుకుంటూ ముందరికి వెళ్ళిపోయాడు.
అవునండి.
అతను ఎందుకంటే కొద్దిగా ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు.
కేంద్ర మంత్రిగా ఉండటం మీకు అదృష్టం సార్.
కేంద్రం అదొక అదృష్టం.
గుంటూరు సిటీకి ఏంటంటే సారు కేంద్ర మంత్రిగా ఉండటం, నిధులు రాబట్టడం, డెవలప్‌మెంట్ ఫేస్‌లో చూస్తున్నారు ఆయన.
అవును అవును, చాలా ఎవరేందనేది కాదులే కానీ సార్, డెవలప్మెంట్ అవ్వటం కావాలి.
ఏదైనా సరే డెవలప్‌మెంట్ కావాలి. గుంటూరు సిటీ అభివృద్ధి చెందాలనేది వెళ్తున్నారు.
అవును,
ఆ దిశగా అందరూ చేస్తే బాగా అభివృద్ధి చెందుతుంది సార్.
ఇప్పుడు హైదరాబాద్ మెట్రో సిటీలో కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నా కానీ ఇప్పుడు ఈ రోడ్లు వెడల్పు చేయడానికి అక్కడ దానికి రోడ్డుకు సరిపోయేంత ఇదిగా పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా కూల్చేస్తున్నారు.
ఆ! ఆ! అవునండి.
దానివల్ల ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళు మా పోతున్నాయి అనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఫ్యూచర్లో ఇంకా ఇప్పుడు ఉండే కొంది ఇప్పుడు ఇంత ముందల బైకులు పోయి కార్లు అనేవి వస్తూ ఉన్నాయి కదా సార్.
ఆ! అవునండి.
ఇప్పుడు అట్లాంటప్పుడు ఏంటంటే ట్రాఫిక్ బాగా ఇబ్బంది అయింది.
ఆ!
మనమైనా సరే ఇక్కడ గుంటూరులో అయినా సరే ఈ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా రోడ్లు అనేవి కొద్దిగా వెడల్పుకు ఉండాలి, వెడల్పుకు ఉండాలా, బండి అనేది ఆగకుండా వెళ్ళిపోయే విధానంగా ఉండాలి.
ఆ! అవునండి. ఎప్పుడైతే మనకు ట్రాఫిక్ సమస్య క్లియర్ అవుద్దో అప్పుడు అభివృద్ధి చెందుద్ది సిటీ మొత్తం.
అభివృద్ధి చెందిద్ది.
ఆ!
ఉండగా మంచి ప్రాజెక్టులు కానీ మంచి మంచి వస్తే ఏదైనా కానీ జనాలు బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది.
ఆ!
గుంటూరు కూడా బాగా ఇదయ్యే అవకాశం.
Thanks అండి. బాగా చెప్పారు. Thanks.
Thank you sir.